పండక్కి అల్లుడిని పిలిచినావు అసలు నువ్వు? ఎప్పుడు
ఎల్లుండి పిలుస్తారు,
అసలు నాకు ఫోన్ చేసినావా? అసలు ఫోన్ చేసినావా?
అసలు దీంట్లో బ్యాలెన్స్ లేవు,
ఎల్లుండి పిలుస్తారు ఎవరినైనా.
బ్యాలెన్స్ లేవు. పండక్కి అల్లుడిని పిలవలేక చెప్పి చెల్లి చేతి వంటలు ఏమొచ్చింది అత్త?
బ్యాలెన్స్ లేవు.
మళ్ళీ వచ్చిందా ఫామ్?
ఏది రాలే.
అగో అత్త అట్ట చూసిందని డౌటే నాకు. అత్త కాదు కాదు,
కోడి కోడి చెప్తారు. తీనామిది కోడిని వస్తుంది.
కోడినేస్తుందా? ఏ చెప్పి welcome to చెల్లి చేతి వంటలు.
ఇంక కేతన్ గడగ తీసిపోయిండు గుడ్డు కోసం. Welcome to చెల్లి చేతి వంటలు.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
హాయ్ సప్న, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను
ఒకసారి తిరిగి ఎలా ఉన్నావు? ఇక్కడ దాకా వస్తుందిలే. ఇక్కడ ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఎప్పుడు వచ్చారు?
మేము ఫోర్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి.
అవునా, ఏంది ప్రాణం పట్టినట్టున్నావు కొంచెం.
ఏమో నువ్వే చెప్పాలి నాకు
కాదు, తెలుగులో
అది పట్టినావు.
తెలియదు.
చెప్పరాదండి, ఈ పల్లెటూరుగా తెలుగులో చెప్తే కాదు, ఇంగ్లీషులో మాట్లాడితే ఇద్దరు
ఏం తెలుగు చెప్పాలి? సంక్రాంతి శుభాకాంక్షలు మామగారు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు?
మాకు ఏ మాకు ఇంగ్లీష్ వస్తుందిలే కానీ ఇంగ్లీష్లో వస్తే అత్తయ్యకి నాకు మాటలేవు, ఇద్దరికి మాటలు అని తెలుగులో మాట్లాడతాను.
వామ్మో, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నా.
ఇంగ్లీష్లో మాట్లాడు ఇంగ్లీష్లో మాట్లాడితే ఇద్దరికి మాటలు లేవు.
ఆహా ఆహా.
నేను వచ్చేసరికి కార్పెట్
మీ నాన్న
తెచ్చాను.
చేస్తాను.
ఏమంటుండు చూడు, వాళ్ళకంటే అసలు అత్త పలకరీలేదండి ఇంటికి వస్తే. ఈ వాళ్ళ మామేమో బ్యాలెన్స్ లేదన్నాడు. ఇంత అవమానం జరిగింది నాకు పండక్కి వస్తే. ఇక నీ ఇప్పుడే వెళ్ళిపో వెళ్ళిపోమంది మరదలు, మరదలు వెళ్ళిపోమని చెప్పింది కాబట్టి ఇక మేము వెళ్ళిపోతున్నానండి.
వెళ్ళిపోవాలి ఇప్పుడే, అయిపోయింది, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిపోవాలి, ఉండకూడదు.
మాకు ఇప్పుడు ఖమ్మంలో ఇల్లు ఉంది, నేను ఎక్కడికంటే అక్కడ పోవచ్చు.
బాగున్నావు కదన్నయ్య?
నిన్ను బాగుందని అడిగింది మా అత్త అయితే అసలు నేను బాగున్నాను కూడా అడగలేదురా.
బాగుందని అడుగుతున్నా. ఇప్పుడు అప్పులు చేస్తాను, అప్పులు చేస్తాను.
ఎప్పుడు అడిగినావు? ఎప్పుడు అడిగినావు? అప్పలు చేస్తే అడగ అల్లుడిని.
అల్లుడా గారెలు కావాలా, బూరెలు కావాలా, కోడి కావాలా?
అల్లుడా కూరలుగా.
కోళ్ళకు రోగం వచ్చి అన్ని చచ్చిపోయినాయి.
ఇలాగనే చెప్తాడు, ఎక్కడ కోడి కోయమంటావు అని. ఏ కోళ్ళన్నీ కదా మీకు చెప్తాను.
అంతేనా?
చూడిపో,
ఇగో రాత్రే పోయినాయి రెండు మేము వచ్చాకే.
ఓ అమ్మా, మీరు రాగానే పోయినాయా?
ఒకసారి అదృష్టం లేదేమో.
క్యాన్సల్ కాదు, రోగం వచ్చిందండి.
లేదు, మొన్న నీ నాటుకోళ్ళు ఉన్నాయా మా ఆయన లేవన్నాడు, అబద్ధం చెప్పిండుగా.
ఏ ఉంది అది అగోదు అగో అది దాన్ని బతికిచ్చిన, ఎంత కష్టపడి ఆ సీజన్ పెట్టి బతికిచ్చిన ఆ పుంజుని నీకోసం అగోదు.
అయ్యో, నోట్లో నోటు పెట్టి వదిరా.
ఇప్పుడు ఇప్పుడు దాన్ని తినాలా
దానికి ఏం పోసినావు?
ఎలా ఉంది ఉమావదానికి తగ్గిందా?
మేము?
ఈ ఆడ తగ్గలే ఇంకా.
ఇది ఏడుందా పుంజు?
ఫోన్ ఫోన్ ఉందిరా.
చూసిన చూసినాలే. ఎంత బక్కమ్మ?
చెప్పాలని
శివ శివ ఏడున్నాడు?
నక్కపల్లి డ్యూటీకి వెళ్ళిపోయారు ఇప్పుడే.
డ్యూటీకేనా? వాళ్ళే ఉండదా? ఒక రోజు ఉంటుందేమో.
ఇచ్చారులే కానీ టూ డేస్ వర్క్ ఉంది అందుకే రాలే.
ఇవన్నీ పోతానే ఇక, ఇవన్నీ తీసేస్తాను, ఏముంటుందిలే.
ఏం చేస్తున్నావు?
మంచిగా ఒకటే గది, ఒకటే గది.
సత్రం సత్రం కడుతున్నావా? సత్రం
ఒకటే కదండి, ఆ నుంచి ఇటు దాకా.
కారేసుకొని వెళ్దాం అంటాడు.
ఏయ్ ఏయ్,
కారేసుకొని వెళ్దాం బాగా.
వెళ్దామా? ఎక్కడికి? మా ఇంటికి వెళ్దామారా? హైదరాబాద్ వెళ్ళిపోదామా?
అట్లా కాదు, వార్తలు
బంగారు తండ్రి
ఏంట్రా కొంక
ఏమో.
కుంకుమ కుంకుమ కాదు.
రాత్రా
కన్యా నేనెవరు? కన్యా నేనెవరు? ఎవరు నేను? నా బంగారు, నా బంగారం, బంగారు తండ్రి.
రాత్రా వాటర్ పోగొట్టిండు.
ఎవరు? ఎటు వెళ్దాం మనం?
ఇద్దరిని అగ్గిపోలేసి కాల పెడతా అంటాడు వాళ్ళ వీళ్ళిద్దరిని.
ఖమ్మం వెళ్దామా, హైదరాబాద్ వెళ్దామా?
ఇంకో ఈడే
ఎటు వెళ్దాం చెప్పు.
డాడీ మా ఇంటికి వెళ్దామా?
కార్లో కార్లో ఎటు వెళ్దాం చెప్పు.
మా ఇంటికి వెళ్ళి ఆడుకుందామా? మా ఇంటి అయితే అన్ని బొమ్మలు ఉంటాయి కదా డాడీ.
వాటర్ వాటర్ పోగొట్టిండు.
డాడీ మా ఇంట్లో అన్ని బొమ్మలు ఉంటాయి కదా డాడీ, అన్ని ఉంటాయి కదా మా ఇంట్లో బొమ్మలు ఉంటాయి,
హైదరాబాద్ వెళ్దామా, ఖమ్మం వెళ్దామా? ఖమ్మం వెళ్దామా?
రాత్రి ఏమన్నాడు?
పార్క్ ఉంటుంది.
జలుబు చేసినట్టుంది బాగా.
ఏ అవును పెద్ద మమ్మీ.
నేనెవరిని? కిస్మత్
నేను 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 డాడీ నేను ఎవరు? పెద్ద డాడీ.
ముక్కులు గారిపోతున్నాయి.
చూడండి ఎలా ఎలా పట్టుకున్నాడు చూడండి. బంగారు తండ్రి. చాలా రోజులైంది వీడిని చూసి. ఎప్పుడు మాటలింటమే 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 నా తల్లి.
యోధక్క ఏం తెచ్చింది మీకు? పాడబాడు.
భలే మాట్లాడతాడండి, మంచిగా మాట్లాడతాడు మా కన్నయ్య.
ఈసారి ఇటు నుంచి
అన్నీ బాగా మాట్లాడతాడు. బొమ్మ కొనిపినా నీకు? ఓకే, ఏం బొమ్మ కావాలి? ఇంకేం కావాలి? ఊ రాఖీ కట్టిందా యోదక్క?
రాఖీ కట్టింది. ఏమిస్తా అక్కకి?
చూడండి దాచిపెట్టి వాళ్ళ అక్క రాఖీ కట్టింది.
చెల్లి రాఖీ కట్టింది.
ఏయ్ రాఖీ కట్టింది చూడు నీ కొడుకులకి దాచిపెట్టి.
కారపోసిస్తారమ్మా నిద్ర అక్కల్ని.
ఏంది కారపూస?
ఏంది రాఖీ?
చెరొక యాభై వేలు ఇచ్చేయి.
ఇంకో కేతన్ బ్యాగ్ వేసుకో.
బ్యాగ్ కూడా ఓ అమ్మా. వాళ్ళ అక్క బ్యాగు రాఖీ.
ఏడు మోక్ష ఏడి?
కన్నయ్య ఉరకకు నాన్న. కన్నయ్య నీకేదిరా రాఖీ? నీ రాఖీ ఏదిరా?
వాళ్ళ తాత చూపించాలి.
అది కెమెరా ఫోటో. ఓ మిగో నీ కొడుకు కెమెరా కొరకు వచ్చిన చూడు, నిజంగా కెమెరా అది.
ఇంకా వాళ్ళ అమ్మ వీడియో తీస్తాడు.
అది రెండు రోజులే అసలు, రెండు రోజులే.
ఎందుకు ఉంచుతాడు, మంచిగా ఉంచు కదా డాడీ.
ఏ మోచా,
ఇప్పుడు అది బ్యాగ్ దాచి పెడితేనే ఉంటది.
మోక్ష పిలుస్తుంది మామ.
ఏ సంగతి మోచా? అవునా అవునా, ఫోటో తీనన్ను.
థర్డ్ క్లాస్కి వచ్చి నువ్వు మోక్ష పెద్దోడు అయిపోతూనే ఉండు.
థర్డ్ క్లాసా నువ్వు?
మోక్ష బొక్కలే ఉన్నాయి మోక్షకి.
అవునా? అవునా, నేను ఫోటో తీస్తాను. కిసిక్కని రావాలి, కిసిక్కని సౌండ్ రావాలి.
చూడు తినిపోండి పప్పండి అంట, అంటే వడ్డిస్తానది కూడా లేదు.
ఇక మోక్షకి రాఖీ కట్టింది.
అంతే.
ఎందుకు ముద్దు పెడుతున్నావే అసలు పిన్నికి? తొక్కలో పిన్ని.
నువ్వు చేత చేత
ఏయ్ ఎంకమ్మ బావతో మర్యాద చేయి మంచిగా.
యోధా నువ్వను కట్టారు, ఇద్దరు కట్టారా? పెద్ద అయిన తర్వాత యోధక్క దగ్గరికి రండి రాఖీ కట్టించుకోవడానికి, సరేనా?
ఇక మీ తాతని ఫోటో తీసి కిసిక్కని సౌండ్ రావాలి.
నా నా చిన్నతనాలు ఇయ్యే.
అది నిజంగా అది నిజంగా కెమెరా, అది ఉత్తి కెమెరా అనుకునేది.
ఇది నిజం కెమెరానే.
బొమ్మలు చిన్నప్పుడు ఈ ఆట.
ఇప్పుడు అది
గేమ్స్ ఉంటాయి
ఏ
బీరువాలో దాచి పెడతా.
దీంట్లో. మెమరీ కార్డ్ అను సిమ్
ఇదే
ఆ పాడు చేస్తాడు,
ఫోన్ మెమరీ కార్డ్ వేస్తే నిజంగా ఫోటోలు తీసుకోవచ్చు. అది
ఇది ఇప్పుడు దీంట్లో ఉందా?
పాడే చేస్తాడు అవన్నీ.
తీయొచ్చా?
ఆ తీయచ్చు.
ఛార్జింగ్ పెట్టాలి, సిమ్ వేసి వాడుకో.
ఛార్జింగ్ పెట్టి
నాని జాగ్రత్త దాచుకో,
పో దాచుకోపో, ఫస్ట్ ఇంట్లో పెట్టుకో. వాడేది వాడు బ్యాగ్ తీసుకొని ఉరికిండు.
చిన్నగా ఉరక మాకు కాపాడుతా.
ఈ కార్ సేమ్ అంతే ఉంది.
ముందంటే ఉంటుంది, వెనక కాదు.
తిను మధు, సం దాన్ని తిందాం పైగా.
టేస్ట్ చూడండి.
అదే
ఓ సమోసాలు తెచ్చినాయి మామ, నీకు సమోసాలు తెచ్చిన.
తమాసా ఎందుకు? అదేది
సమోసాలో మోసం ఉంటుందని మోసం తెచ్చిన.
మాసం కాదు,
ఏది సురేష్ వాళ్ళు వచ్చారన్నారు, నువ్వు అన్నావుగానే.
సాయంత్రం వస్తారంట, ముగ్గులు వేసేసుకుని వాళ్ళు.
మాత్రం
అవునా?
బయలుదేరుతున్నాం ఉండగా
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారా?
మా నాన్నకి పల్లీ చట్నీ ఇష్టం, మా అమ్మ
మొక్కజాలే ఒకసారి
ఆయన చచ్చిపోతే చేసి
ఇటు అత్త ఇటు పట్టుకో వీడది. ఇగో అత్తను ఎట్టాగో ఇంటి ఇంటికి వచ్చిన వాళ్ళని బాగున్నామని కూడా అల్లేగా. ఇగో నీకు కొంచెం సమోసా ఇట్లా తీసుకో. ఇగో
బాగలేదన్నావు.
బాగలేదన్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు అత్త.
నీకు శుభాకాంక్షలు. ఇలా పొంగల్ రేపు సంక్రాంతి.
ఇగో మరదలు మరదలా అమ్మో.
పొంగలే సంక్రాంతి
ఇగో సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా
కాదు, ఇవాళ Bhogi, రేపు పొంగలు.
Thank you.
ఇంకా మామీ
Thank you.
Daddy daddy samosa Sankranti శుభాకాంక్షలు.
మీరు చేశారండి
ఇవన్నీ నీకే ఓకేనా?
బ్యాగ్
కొరుకు కొరుకురా, బాగాలేదా? కొయ్యి.
బాగాలేదని తింటాను.
ఏ బాగానే ఉన్నాయి, బాగానే.
ఆహా బాగాలేదని తింటుండు.
అయ్యో
కొరుకుతుండు.
వామ్మో
అది జలుబు ఎక్కువైంది అక్కడికి ఇక్కడికి నీళ్ళకి.
ఇది జలుబేం రాదు.
నీళ్ళు తెచ్చుకోపోయినా వచ్చేటప్పుడు తుని నుండి
టానిక్లు తెచ్చుకుని ఎడిపోయినా టానిక్లు ఉండాలి.
ఇక ఇంక రెండు ఇక మిరపకాయ అనేది తిని బాగుంటుంది.
టానిక్లు.
కావాలా నీకు మిరపకాయ?
మిరపకాయ నువ్వు తినాలి ఇప్పుడు.
నీ పేరు ఏం పేరు?
మిరపకాయ తిని వీడియో తీయాలి.
నీ పేరు కేతన్ కదా, పండు కదా,
ఇంకో దా
పండు
వాడే పెట్టుకోండు.
కే అరే కన్నయ్య మోక్ష
వాడి పేరు పండు అంటారు వాడే.
ఎవరు పెట్టేస్తారు పెడతారా?
మోక్ష అనేన్
సమోసా తిందిరా.
ఏ శివ, ఏ శివ, ఏ శివ,
డాడీ ఏరా డాడీ
కేతన్ డాడీ అని
కేతన్ శివ ఏడి
డ్యూటీకి వెళ్ళాడు డాడీ.
సమోసా
వచ్చినా?
ఇటు చూడు మోక్ష
వచ్చిందిగా.
డాడీ అని.
వాయిస్ ఓవర్ ఇస్తుంది అనమాట, లైవ్
శివ ఏ శివ ఏడి?
అది Beer చేసాం తెచ్చానా?
voice over.
శివ
ఇప్పుడే వెళ్ళిపోయాడు డ్యూటీకి.
ప్రాంప్టింగ్ మామా, లైఫ్ లాంగ్ ప్రాంప్టింగ్.
బో అమ్మో ఎంత కారం ఉంది.
ఏంటి మా నాన్న కారం తినలే,
తిన్నాయన
కారం తిండు.
బో కారం
ఏడివాడు అటు వెళ్ళిపోయిండు.
ఒక్క సమస్య అయింది. సోరా పానకం మందు మందు ఐబీ కోట తెస్తే మీ ఆయిల్
హైట్ ఏంది?
చేపో
మ్యాన్షన్ హౌస్ తెచ్చుకో. Mansion house అన్స్టాపబుల్.
ఇవి అయిపోయాక
డాకు డాకు మహారాజ్.
వస్తే దసరాకి వస్తుంది, లేకపోతే సంక్రాంతి పండుగకి వస్తుంది మా చెల్లి అయితే.
పిన్ని మొన్న పాము ఇటు నుంచి వచ్చింది.
రాని
వస్తే దసరాకి, లేకపోతే సంక్రాంతికి, లేకపోతే ఎండాకాలం హాలిడేస్కి. ఆంధ్ర నుండి ఏమొస్తామని.
మనం ఎవరు లేకపోయినా పిల్ల పాప పాములు ఇచ్చినాక వంటగదిలో ఒకటి ఉంటది, హాల్లో ఒకటి ఉంటది, కొడుకులు బిడ్డలు లేకపోయినా అవి మాత్రం ఉంటాయి ఇంట్లో.
కొత్త షీపులు వచ్చాయి కాకపోతే ఇంకో ఇటు నువ్వు తే చందు తేవాల్సిందంటే బొంగులో చికెన్ అని బొంగులో పెట్టి ఉడకబెట్టిన చికెన్ తేవాలి ముక్క.
తెలుసు వాళ్ళకి
బొంగేం కాదు.
అది
అరకులో ఉంటది.
నువ్వు బొంగు తీసుకురా నాన్న, నేను చేసి పెడతాను నీకు కట్టెల పొయ్యి మీద.
అవును,
బాగా బాగోదు కదా.
మనం తిన్నాంగా పిన్ని, ఎట్లుంది ఆ రోజు అసలు?
ఉడకలే అసలు ఉడకలే.
తీసుకో
చీకులు బాగున్నాయి కదా, చీకలే చీకులు చీకులే
ఓ
తింటా తింటా.
వచ్చేదాకా వచ్చేదాకా సీకులే తింటారు వీళ్ళు.
అన్నం తింటా.
అసలు.
అవును కదా, కట్టెల పొయ్యి మీద రేపు చేసుకున్నాం మనం చీకులు.
చీకులా
బాగుంటాయి
బాగుంటాయి.
కట్టెల మీద, బాగుంటాయి చీకులు.
రెండు గంటల ముందు అన్ని కలిపి పెట్టాలి.
ఎందుకు తెచ్చుకోవచ్చు.
అగో దాన్ని గుచ్చి చేద్దాం
ఇంకా ఇది అబ్బాయి పిన్ని
కానీ యోగితే మామూలుగా
కట్టెల పొయ్యి మీద.
ప్రాణం పట్టింది,
వాటికి గుర్తుంది.
అవును అగో అదే కరెక్ట్.
పిన్ని కొంచెం ప్రాణం పట్టింది.
ఇంకా పక్కగా అయింది.
ఏ ఒక్కోసారి లావ్ అయితే ఒక్కోసారి బక్కగా అవుతుంది.
ఏ
అంతే
తీరాదే
ఆహా, మేము రాకముందు ఒకరోజు ముందు వచ్చిందిగా, ఏం తినదో
ఏమో కాన్స్టెంట్ గా ఉండదు.
ఇవన్నీ తీరా, ఇవన్నీ ఎందుకే ఎన్ని నారా
గడ్డి తినదంట.
బదలు పెట్టాల్సింది.
సో ఇదన్నమాట అండి. Thank you so much. ఇప్పుడే వచ్చాం మా మామ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి పండక్కి.
వెళ్ళిపోయినాయి బదలు.
చింతకాయ
సో మాకు ఎటువంటి మర్యాదలు చేస్తాడో అన్ని వీడియో తీసి పెడతాండి, ఒక్కటి కూడా వదిలిపెట్టుకుని అన్ని అసలు ఏం మర్యాదలు చేస్తాడో అన్ని పెడతా.
అయ్యే పోతా ఈ దాంతో తోలుతారా? కాయడానికి
పెట్టాల్సినవి
నెలకు ఐదు వందలా ఒకదానికి?
చెప్పు చెప్పు.
అటు పోండి, అటు బాగుంది, అటు గ్రీన్ గా వీడియో.
పెట్టాల్సిన పెట్టాల్సిన పెట్టినాం, ఇయ్యాల్సిన ఇచ్చినాం. ఇంకేం లేదు, మేము ముసలోళ్ళం, మాకే పెట్టాలా.
అసలు ముసలోళ్ళు లాగా ఉన్నాడా? మీరు కామెంట్ పెట్టండి.
ముసలోళ్ళం ముసలోళ్ళం
ఈయన ముసలాయన లాగా ఉన్నాడా,
ఎంగ అంటారు మా నాన్ని.
మేము ముసలోళ్ళం.
ముసలాయన లాగా ఉన్నాడా,
అన్నీ అయిపోయినాయి.
మామ అల్లుళ్ళు సేమ్ ఒకలాగే ఉన్నారు.
అన్నదమ్ముల్లా ఉన్నామా, అసలు మామ అల్లు లాగా ఉన్నామా కామెంట్ రూపంలో తెలియదు.
నావి వేరే Promotion.
చూడండి ఇక. Thank you so much, bye.
Bye.
నావన్నీ నీకే.
పైన
నిమ్మకాయ.
కెమెరాలో మంచిగా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా.
వావ్ పండగ,
ఆనందం బాగానే
కారపూస ఎట్లుంది, బాగుందా?
ఇది అసలైన పండగ.
దిష్టి తీసారా తింటున్నారు?
ఏం కూర అమ్మమ్మ?
పప్పు,
ఏం పప్పు
చింతకాయ పప్పు పెట్టా.
చింతకాయ పప్పు.
తిన్నారా చేతన వాళ్ళు?
తిన్నారు ఇప్పుడే.
మొత్తం కక్కిచ్చి మళ్ళీ తింటా.
ఈ బజార్ రేపు వచ్చే బజార్.
ఆ బజార్ ఆ బజార్.